హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా మంచి mango picker తీసుకొచ్చాను. దీనితో మనం చాలా సురక్షితమైన మార్గంలో పండును ఎంత ఎత్తు నుండి అయినా కోయవచ్చు. నేను పండ్లను తీయడానికి కొత్త మ్యాంగో పికర్ని ఆర్డర్ చేశాను. నేను దీనిని సూర్య ఎంటర్ప్రైజెస్ నుండి కొన్నాను. మీరు కూడా వారి నుండి ఈ ఉత్పత్తిని కొనుగోలు చేయవచ్చు. మీరు వీడియోలో చూసినట్లుగా అదే mango picker. మనం దీన్ని కొనుగోలు చేసినప్పుడు మనకి కొన్ని టూల్స్ లభిస్తాయి. అవి ఏంటి అంటే విడిగా నట్లు, బ్లేడ్లు ఎక్స్ట్రాగా ఇస్తున్నారు. ఈ ఉత్పత్తి చాలా ప్రత్యేకమైన పదార్థాలతో తయారు చేయబడింది. కాబట్టి మనం రాయితో కొట్టవచ్చు, మనం కారు గుండా కూడా వెళ్ళవచ్చు. అయినా కూడా దీనికి ఏమీ కాలేదు చూడండి. ఇంకా మనం దీనిలో ఐదు నుండి ఆరు కేజీలు వరకు బరువు వేయొచ్చు. అయినా ఈ నెట్ మాత్రం తెగదు.